సార్ ఇప్పుడు రైనీ సీజన్ కదా సార్, రేట్లు తగ్గినట్లే సార్? ఇంకా ఇంకా వచ్చి
Five five ten thousand difference వచ్చింది సార్. ఒక లోడ్ తీసుకొని వచ్చి ఇంతలో ఉన్నది అంతలో ఉన్నది, వాళ్ళు వాళ్ళ పని అయిపోయిన తర్వాత మనం పని చేస్తామని కొంచెం వెయిటింగ్లో ఉన్నాను నేను. నేను ఎప్పుడైనా క్వాలిటీని ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా పైన వచ్చినా అంటే క్వాలిటీ బర్రెలు తీసుకొచ్చినాయి, హెవీ మిల్కర్స్ తీసుకొచ్చినాయి, మేము పైనే వచ్చినాం.
ఓకే, చిలకలో కూడా మనం తిప్పుకొని కూడా చేసుకోవచ్చు, ఈజీగా మేపుకోవచ్చు.
ఏ ఈజీగా మేపుతాయి. అవును.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ఇక్కడైతే రాయల్ డైరీ ఫామ్లో అయితే మనం ప్రజెంట్ అయితే ఇక్కడ అక్కడైతే సరిపోక ఇక్కడైతే పెట్టారండి పెద్ద గోల్కొండలో. ఇది లొకేషన్ వచ్చేసి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయండి. మొత్తం తొమ్మిది కూడా బన్నీ జాతికి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్ని కూడా క్వాలిటీ చూసుకోండి అని ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. ఒకసారి అయితే మీరు వీడియో అయితే పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. వాటి రేట్ ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ, ఇవి ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడికి వచ్చేసిన విషయాలు కూడా నేనైతే మజర్ భాయ్ అడుగుదాం. మజర్ భాయ్ ఉన్నాడు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నారా నరేష్ భాయ్?
బాగున్నాను సార్, బాగున్నాను సార్. ఒక్కసారి ఇప్పుడు మనకి ఎన్ని గేదెలు దిగాయి సార్, ఎక్కడి నుంచి వచ్చాయి?
సార్ బనీ గేదెల్లో రెండు లోడ్ మన దగ్గర దిగింది. ఒక మన అదే ఫామ్, పెద్ద ఫామ్ ఉన్నది కాదు, అక్కడ నూట యాభై గేదెలు ఎప్పుడైనా అక్కడ ఉంటాయి.
ఓకే సార్, ఓకే, అవునవును, ఓకే,
అక్కడ ప్లేస్ లేకుంటే నేను ఇక్కడ తెప్పిస్తాను.
ఇక్కడ దింపుతారు. ఓకే, లాస్ట్ టైం కూడా ఇంటర్వ్యూ కూడా ఒకటి ఇక్కడే చేశా.
అవును, ఇక్కడ ఆంధ్ర అయినది మీరు నాలుగు బర్రెలు తీసుకుపోయినా అది తీసుకున్నారు కదా murra.
అవునవును అవును, ఆ ప్రకాశం డిస్టిక్ అయినది కూడా ఇక్కడే చేశా.
అవునవును అవును.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ తొమ్మిది ఉన్నాయి సార్ ఇక్కడ
ఇది ఇక్కడైతే తొమ్మిది ఉన్నది, అక్కడైతే మనం మొత్తం పూర్తిగా స్టాక్ ఉన్నది.
పూర్తిగా స్టాక్ ఉన్నది. ఓకే సార్, ఇప్పుడు ఈ బన్నీ మొత్తం తొమ్మిదిట్లో హై మిల్కర్స్ అయినా సార్ మొత్తం?
అవును, మొత్తం హై మిల్కర్స్ నరేష్ గారు, fourteen litres minimum ఉంటాయి, maximum twenty దాకా ఉన్నది.
High milk minimum fourteen litres twenty దాకా. Okay, fourteen to twenty litres milk capacity గల బన్నీ బ్రీడ్కి సంబంధించిన క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
twenty litres దాకా మంచి క్వాలిటీ.
సార్ ఇవన్నీ డెలివరీ అయినాయి సార్?
మొత్తం డెలివరీ అయింది, ఒకటే ప్రెగ్నెంట్ ఉన్నది దాంట్లో, అది కూడా ఒక వారం ఫైవ్ డేస్లో ఇంత.
ఒకటి ప్రెగ్నెంట్ ఉంది. ఓకే
ఇది
ఓకే సార్, ఇవి ఎన్ని రోజులు వస్తుంది సార్ డెలివరీ అందదా?
ఇది డెలివరీ అయ్యి వారం అవుతుంది సార్.
వారం అవుతుంది. ఓకే, ఎప్పుడు వచ్చింది సార్ లోడ్?
అవును,
మార్నింగ్ వచ్చిందా?
రాత్రి వచ్చింది సార్. నరేష్ గారు వర్షం అయితే ఎక్కువ ఉన్నది, ఎక్కడైనా చూస్తే కొంచెం బండి లేట్ అయింది.
రాత్రి వచ్చింది. అవును అవును సార్, అవును సార్, లేట్ అయింది.
ఇది
ఓకే, చూసుకోవచ్చు మనకి బన్నీ బ్రీడ్కు
మధ్యలో మనం ఫైవ్ డేస్ అట్లా ఆపేయడానికి అయింది.
ఫైవ్ డేస్ ఆపారా సార్? ఓకే, మామూలుగా అయితే ఫోర్ డేస్లో తీసుకొస్తారు సార్, ఫైవ్ డేస్లో తీసుకొస్తారు,
ఫైవ్ డేస్లోనే తీసుకొస్తాం బనీ అయితే, కానీ ఇప్పుడైతే కొంచెం ఎయిట్ డేస్ పైననే అయిపోయింది.
ఎయిట్ డేస్.
మనం
అవును అవును అవును, చూసుకోవచ్చు మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు.
వర్షం ఎట్లా ఉన్నది, వారం నుంచి వర్షం ఆగతలేదు కదా నరేష్ భాయ్.
వర్షం, అవును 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 సార్. దీని క్వాలిటీ చూసుకో సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
సార్ ఇది సెకండ్ లాక్టేషన్లో ఉన్నది నరేష్ Bhai, ఇది ఎయిటీన్ ప్లస్సే.
Second timer. Okay, milk capacity sir అందాజ eighteen plus.
అవును, quality చూడవచ్చు.
Okay ఓకే సార్, రేట్ ఎట్లా ఉంటాయి సార్ ఇప్పుడు ప్రజెంట్? ఇప్పుడు వర్షాకాలం కదా.
క్వాలిటీ మీద ఏం కాంప్రమైజ్ లేదు నరేష్ భాయ్, ఎప్పుడైనా గుర్తుంచుకోండి.
ఓకే
నేను ఎప్పుడైనా క్వాలిటీని ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా పైన వచ్చినా అంటే క్వాలిటీ బర్రెలు తీసుకొచ్చినాయి, హెవీ మిల్కర్స్ తీసుకొచ్చినాయి, మేము పైనే వచ్చినాం.
ఓకే
మేము అదే అనుకుంటాం, రైతు కూడా ఎవరైనా వస్తే కూడా వాళ్ళు క్వాలిటీ బర్రెలు తీసుకుంటేనే వాళ్ళు పైన వస్తారు.
ఓకే
ఓకే
స్టార్టింగ్ ప్రైస్ ఏమన్నా
దీంట్లో ఉన్నది లక్ష ముప్పై నుంచి లక్ష డెబ్బై వేలు దాకా ఉన్నది sir.
ఉన్నాయి? Okay, one lakh thirty నుంచి వన్ ల్యాక్ సెవెంటీ వరకు అయితే చెప్తున్నారు. ఇక్కడైతే మనం దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
వన్ సెవెంటీ అంటే ఒకటే బరే ఉన్నది నరేష్ భాయ్.
ఒకటే ఉన్నది. ఓకే, స్టార్టింగ్ అయితే మనకి
తర్వాత మొత్తం అయితే లక్ష ముప్పై నుంచి లక్ష యాభై లోపటే ఉంటాయి.
ఓకే లక్ష ముప్పై నుంచి లక్ష యాభై లోపే అయితే బఫెలోస్ అయితే ఉన్నాయి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇవి. ఎక్కడైనా కూడా మనం చిలకలో సార్ చిలకలో కూడా మనం తిప్పుకొని కూడా చేసుకోవచ్చు, ఈజీగా మేపుకోవచ్చు.
ఏ ఈజీగా మేపుతాయి. అవును,
అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. చాలా హెవీ సైజు, హై మిల్కర్స్ అండి. Fourteen to twenty litre milk capacity అని చెప్తున్నారు మనకి ఇక్కడ. వన్ ల్యాక్ థర్టీ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ లోపే ఉన్నాయని కూడా మజర్ భాయ్ అయితే చెప్పడం జరిగింది. ఒకసారి చూసుకోండి, మీరు నేరుగా వచ్చి చూసుకోవాలండి. ఇక్కడ ఆన్లైన్లో చూడడం కాదు, మీరు డైరెక్ట్ వచ్చి చూసుకోండి ఫామ్కి.
ఆన్లైన్ పని సరిగా ఉండదు నరేష్ భాయ్.
సార్
ముందుగా వస్తే బరే చూస్తేనే కనిపిస్తాయి కాదు. మనం రేట్ చెప్తే ఏమి అర్థమవుతాయి?
అవును, ముందు అవును అవును సార్,
ముందుగా వచ్చి బరే చూస్తేనే అర్థమవుతాయి ఎంత పెట్టాలి, ఎంతలో తీసుకోవాలి, ఏ క్వాలిటీ ఉన్నది, ఏం లేదని.
అవును. గేదెని చూసుకోండి. గేదెని చూసుకున్న తర్వాత మీరు పాలు కూడా చూసుకోవాలి సార్. పాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు కదా సార్?
అరే డెఫినెట్గా సార్, ఎక్కడైనా మ్యామ్ మా ఫార్మ్స్లో అయితే ఆ ఫెసిలిటీస్ అయితే నేను ఇస్తున్నా కాదు డెఫినెట్గా.
పాలు చూసుకుని గేదె క్వాలిటీ చూసుకొని అప్పుడు రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. హా హా సార్,
క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి, అతను కూడా కూడా చూడవచ్చు.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు సార్. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
ఇది కూడా రెండు ఈతలు ఉన్నది.
రెండో ఈత. ఓకే, రెండో ఈత సార్.
అవును,
milk కెపాసిటీ యావరేజ్ ఎయిటీన్ దాకా ఇస్తుంది.
ఇది ఎయిటీన్ దాకా ఇస్తాయి.
ఓకే, పద్దెనిమిది లీటర్ల milk కెపాసిటీ గల రెడీగా ఉన్నాయి sir.
ఇప్పుడే రెడీ ఉన్నది దీంట్లో ఫిఫ్టీన్ Litres. అవును, ఇరవై ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఈ రంగంలో నేను ఇచ్చిన అంటే నాకు నచ్చేది హెవీ మిల్కర్సే.
Okay sir. Sir heavy milkers, milk vein కూడా మీరు చూసుకోవచ్చు.
మనం seventy eighty thousand ninety thousand బర్రె అది ఏం తీసుకొని ఏం లాభం పెడతాడు రైతులు? అది ఐదు ఈతలు ఆరు ఈతలు ఇది లేదు.
అవును సార్, నరాలు కూడా బయటికి కనబడుతున్నాయి. అంటే పాలు ఎక్కువ ఇస్తున్నారు, పాలు ఎక్కువ ఎక్కువ అది.
బాగా ఎక్కువదే, బాగా ఎక్కువదే.
ఓకే, మన క్వాలిటీ.
ఎప్పుడు క్వాలిటీలో మనం కాంప్రమైజ్ నేను చేయను నరేష్ భాయ్, నాకు నచ్చదు.
అవును అవును
మన దగ్గర ఉన్నదే క్లయింట్స్ కూడా మంచి బర్రెలు కావాలి అని ఉన్నారు కాదు.
అవును అవును.
ఇప్పుడు ఖమ్మం నుంచి ఒక అబ్బాయి వస్తున్నాడు, లాస్ట్ టైం బరింది రెండు తీసుకోపోయినాడు.
ఓకే,
ఈ వీడియో నా ఛానల్ మీద కూడా వేసినా నేను, ఆయన రెండు అయితే ఆపమన్నాడు.
ఆపమని చెప్పారు. ఓకే
అవును అవును, వర్షం ఉన్నది అని నేను కూడా కొంచెం మీకు కూడా కొంచెం వేరే చోట్ల ఎక్కువ బిజీ అయినారు కదా మీరు. వర్షాకాలంలో ఎక్కువ ఫ్రాక్స్ బయట వచ్చారు, ఒక్కొక్క లోడ్ తీసుకొని వచ్చి ఇంతలో ఉన్నది అంతలో ఉన్నది, వాళ్ళు వాళ్ళు పని అయిపోయిన తర్వాత మనం పని చేస్తామని కొంచెం వెయిటింగ్లో ఉన్నాను నేను.
ఓకే,
ఎందుకంటే రెగ్యులర్ మనకు బేసెస్కి ఉన్నది కాదు సార్. వర్ష వర్షం కాలం ఇది అయితే అందరూ వస్తారు. నేను మనం ఎండాకాలంలో కూడా ఇచ్చినాం బర్రెలు.
అవును సార్, అవును. ఇది చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది సార్. అన్నీ కూడా ఒక వారం రోజులు డెలివరీ అయిన గేదెలైనా సార్ ఇవన్నీ కూడా?
వారం పది లోపటే ఇదే ఇదే ఉన్నది సార్.
వారం పది. ఓకే, అచ్చా అచ్చా అచ్చా, క్వాలిటీ చాలా బాగుంది.
అందుకోసం ఇంత లేట్ చేసినా నేను. మీరు క్వాలిటీ చూడవచ్చు నరేష్ భాయ్, క్వాలిటీకు ఎప్పుడే ఎప్పుడు కాంప్రమైజ్ లేదు.
అవును సార్.
నేను ఎక్కువ చెప్తలేదు, ఇరవై పైన ఇస్తే ఇది అయితే.
చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి హెవీ మిల్కర్సే అండి టోటల్గా కూడా. సైజులు చూసుకోవచ్చు మీరు. రెండో ఈత గేదెలని కూడా మనకి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి ఇవన్నీ కూడా. గుజరాత్ నుంచి అయితే లోడు దిగాయి మొత్తం. క్వాలిటీ చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు అన్నీ కూడా సార్. అన్నీ సేఫ్గా వచ్చాయి సార్, దూడలు అన్నీ కూడా వచ్చాయి సార్, దూడలకు వచ్చాయి.
దూడలు మొత్తంకు వచ్చింది, ఒక్కటికి లేదు నరేష్ భాయ్.
ఓకే, ఒకదానికి లేదు, ఒకటి ప్రెగ్నెంట్తో ఉంది కదా ఆల్రెడీ, ప్రెగ్నెంట్తో ఉంది.
ఒకటి ఒక ప్రెగ్నెంట్తో ఉన్నది, ఒకది
చూసుకోవచ్చు. ఇంకొక buffalo సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
సార్ ఇది కూడా సెకండ్ లాక్టేషన్లో ring quality కూడా చూడవచ్చు.
Second timer buff ring quality.
బనీలో కూడా ఇట్లాంటి రింగ్ వస్తాయి sir.
Okay okay sir.
Okay ఇట్లాంటి రింగ్ ఉంటే murra కొంతమంది అమ్మ అమ్మడానికి ఉన్నారు మన దగ్గర, కానీ మన దగ్గర అట్లా లేదు.
అవును అవును అవును. ఓకే
ఏ బ్రీడ్ ఉన్నది ఆ బ్రీడే, బ్రీడ్కి క్వాలిటీ క్యారెక్టరిస్టిక్స్ మొత్తం పాయింట్స్ మొత్తం ఉంటేనే మనం తీస్తాం.
ఓకే చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ అయితే మనకి. ఇవన్నీ కూడా వారం పది రోజులు డెలివరీ అయిన గేదెలే. మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందండి.
సురు గడ్డి కూడా మేపడానికి
గడ్డిలో కూడా మనకి బయట చిలకలు కూడా మేపు కూడా తింటున్నాయి, చూసుకోవచ్చు మీరు ఇట్లా తిప్పి.
ఇట్లా ఇట్లా మేపుతాయి. వీడియోకు బయట తీస్తే కూడా గడ్డి కనిపిస్తే తింటుంది.
అవును, పల్లెటూరులో చాలామంది కూడా రైతులు ఇట్లా షెడ్లు లేకున్నా కూడా ఇట్లా గడ్డిలో కూడా మేస్తున్నాయి. చాలా తిని చూ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ గ్రాస్ అయితే మే మేస్తున్న buffalo ఇది బన్నీ బ్రీడ్కి సంబంధించింది
నరేష్ భాయ్, మనం పాలు తీసిన తర్వాత ఒక త్రీ మంత్స్లో కట్టిస్తే ఎనిమిది నెలలుగా పాలు తీసిన తర్వాత రెండు నెలలు డ్రై పీరియడ్ మనం ఇవ్వాలి.
సార్. ఓకే, రెండు నెలల టైం ఇవ్వాలి.
రెండు నెలల బలం కోసం.
ఓకే,
అప్పుడు మన దగ్గర మేత లేకుంటే కూడా మేపవచ్చు కాదు,
అవును, బయటికి బయటికి వదిలేయచ్చు, మనకి ఖర్చు తగ్గిద్ది.
ఫ్రీగా మేపి వస్తాయి. దానా ఈవినింగ్ ఒక కేజీ పత్తి చెక్క వేసినాము, మార్నింగ్ ఒక పత్తి చెక్క ఒక కేజీ వేసినామంటే బలంలో ఉంటాయి.
అవును, ఖర్చు కూడా తగ్గిద్ది కదా సార్, చాలా తగ్గుతుంది ఖర్చు కూడా.
చాలా తగ్గుతాయి నరేష్ భాయ్, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ దాకా తగ్గుతాయి.
అవును, చూసుకోవచ్చు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే మనకి ఇక్కడ లోడ్ దిగిందండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ ఉన్నాం. అక్కడ రాయల్ డైరీ ఫామ్లో సరిపోక ఇక్కడైతే వీళ్ళైతే ఇక్కడ నుంచి పంపిస్తున్నారు సార్. ఇవన్నీ ఇప్పుడు ఏమైనా కొనుగోలు అయినాయా సార్? ఇప్పుడు ఎవరన్నా మనకి వచ్చే రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారు?
అవును, వచ్చే త్రీ ఫోర్ త్రీ ఓ క్లాక్ అట్లా వస్తారు కదా సార్.
త్రీ ఓ క్లాక్ వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే సేల్కి అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న ఓకే, ఎవరికైనా రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మజర్ బైక్ అయితే కాల్ చేయొచ్చు.
ఉన్నాయి ఉన్నాయి. ఇంకా ఈరోజు కూడా అక్కడ నుంచి ఒక బండి బని బయలుదేరుతుంది సార్.
ఇంకొకటి స్టార్ట్ అవుతుంది.
అవును, ఇంకా ఒక స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇంకొకటి కూడా స్టార్ట్ అవుతుంది. ఇట్లా అయితే ఖాళీగా మేపు మేపుతుందండి. ఇక్కడ ఎవరు పట్టుకోలే ఈ గేదెనైతే, అదే ఖాళీగా ఇట్లా మేపుతుందండి. చిలకలో ఇప్పుడు చాలా పల్లెటూరు చాలా రైతులు షెడ్డు లేని వాళ్ళు కూడా, అవును, రైతులకు ఇప్పుడు పచ్చిగడ్డి తింటుంది కాబట్టి పాల శాతం కూడా పెరుగుతుంది.
వర్షం బాగా పడింది కాదు సార్, ఇప్పుడైతే లాభం రైతులకు ఇట్లాంటివి ఉంటే. అవును,
దీంట్లో మీకు ఖర్చు కూడా తక్కువ అవుతుందండి. ఒక దాన వేసుకుంటే సరిపోతుంది. గడ్డి గ్రాస్ అయితే అవే తింటుంది.
ఇట్లా మేపితే ఆర్గానిక్ milk వస్తాయి కదా సార్ మనకు.
అవును
బయట మేపి వస్తే అది milk కూడా చాలా ఆర్గానిక్గా ఉంటాయి
అవును సార్, అవును సార్. అందాజ milk కెపాసిటీ దీనిది సార్? దీనిది
సార్. ఇది ఎయిటీన్ లీటర్స్ దాకా వెళ్తాయి సార్.
ఎయిటీన్ లీటర్స్. ఓకే, అన్నీ కూడా మనకైతే ఎయిటీ క్వాలిటీ.
క్వాలిటీ క్వాలిటీ ఇప్పుడు నేను తీసుకొచ్చింది ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ లీటర్స్ యాక్చువల్గా చెప్పాలి అంటే, కానీ మనం అయితే ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ లీటర్స్ దాకా చెప్తున్నాం.
ఓకే, ఎయిటీన్ వరకు చెప్తున్నారు.
అవును
Okay, fourteen to eighteen litre milk capacity గల బఫెలోస్ అండి ఇవన్నీ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
నరేష్ భాయ్, ఎప్పుడైనా నా దగ్గర మీరు చూస్తే క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బర్రెలే నేను మొత్తం పాలు ఇచ్చే గిదలే తీసుకొస్తాను, దాని క్వాలిటీ బట్టి.
అవును సార్, అవును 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 సార్, అవును సార్. క్వాలిటీలు అయితే మజర్వా అయితే తగ్గేది లేదు. ఇప్పుడు యాక్చువల్గా అన్నీ కూడా మనకి murra తీసుకొచ్చినా, జాఫ్రా తీసుకొచ్చినా, బన్నీ తీసుకొచ్చినా అన్నీ కూడా క్వాలిటీ బఫెలోసే తీసుకొస్తారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది మజర్ బాయ్ కాబట్టి.
సార్?
సార్ పది లీటర్ ఇచ్చే గీత నైంటీ థౌసండ్లో తీసుకోపోతే ఏం లాభంలో వస్తారు సార్? దానాకు ఖర్చులు ఉన్నాయి, రెండు వందల దాకా దానాకు ఖర్చు ఉన్నది. ఫోర్టీన్ లీటర్స్ మినిమం ఉంటే మంచిగా పైనది ఫోర్ ఫోర్ లీటర్స్ నువ్వు దానా పిస్తే తినిపిస్తే టెన్ లీటర్స్ పాలు మీకు మిగిలితే నువ్వు ఆ డబ్బులు మిగులుతాయి కాదు హండ్రెడ్ పర్సెంట్ మీకు.
అవును అవును
కాంప్రమైజ్ బర్రెలు తీసుకుంటే అది కాంప్రమైజే ఉంటాయి. తక్కువ రేట్లో అంటే కూడా అదే కూడా కాంప్రమైజే అంటా నేను, ఎందుకంటే అదే కాంప్రమైజే.
ఓకే
క్వాలిటీ తీసుకోపోయినా ఒక ఇరవై వేలు పదిహేను వేలు ఎక్కువ ఉంటే కూడా క్వాలిటీ తీసుకోపోతే ఎక్కువ పాలు ఇస్తే ఎక్కువ కాలం ఇస్తాయి, లాంగ్ కూడా ఇస్తాయి. సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ తర్వాత ఒక ఎయిటీన్ లీటర్స్ బర్రె తగ్గాలి అంటే లీటర్ లీటర్ తగ్గితే కూడా మీకు ఎప్పుడు దాకా పాలు ఇస్తాయి. అది ఒక బ్రెయిన్లో ఉండాలి సార్.
ఓకే
ఒక టెన్ లీటర్స్ ఇచ్చేది అంటే తక్కువ చే స్టార్ట్ చేయాలి అంటే మళ్ళీ తొందరగా తక్కువ అయిపోతాయి. ఒక హెవీ మిల్కర్స్ తక్కువ చేయాలి అంటే కొంచెం టైం తీసుకుంటాయి కాదు పైన వెళ్ళిన తర్వాత. ఈ బర్రెలు అయితే నేను క్వాలిటీ చెప్తున్నా కాదు, ఈంతే ఈయనప్పుడు కూడా పాలు రెడీ ఇస్తే ఇంతాయి అట్లా క్వాలిటీ ఈ బర్రెలు అయితే.
ఓకే పాలు ఇస్తూ కూడా డెలివరీ అయ్యి ఉన్నాయి.
కానీ మనం కొంచెం బలంకి కొంచెం టూ మంత్స్ ఆపితే ఇంకా మంచిది అంటా నేను ఎప్పుడైనా.
ఓకే ఓకే జస్ట్ బలం, గేదె బలానికే ఒక టూ మంత్స్ అయితే హోల్డ్లో పెడితే బాగుంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
టూ హోల్డ్ హోల్డ్ పడితే బాగా ఉంటాయి.
లేకపోతే కంటిన్యూషన్గా పాలు తక్కువ ఇవ్వాలి.
అది కూడా స్లో స్లో స్లోగా మనం పాలు తగ్గియాలి.
ఓకే
దానా కొంచెం తక్కువ చేసి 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 అప్పుడు ఇడవాలి.
ఓకే చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా మనకి తొమ్మిది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే ఈరోజు మార్నింగ్ దిగింది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నేరుగా రావచ్చు, చూసుకోండి. నేరుగా వచ్చే చూసుకోవాలండి, ఆన్లైన్లో అయితే వద్దు. ఆఫ్లైన్లోనే వచ్చి మజర్బాయి దగ్గర రాయల్ డైరీ ఫామ్లో అయితే ఉండడానికి రూమ్స్, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. మీరు వచ్చి చూసుకోండి జాగ్రత్తగా. త్రీ టైమ్స్ కాదు ఫోర్ టైమ్స్ కూడా ఇక్కడ పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్ అయితే వచ్చి మాట్లాడుకోవచ్చు సార్.
ఇది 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 ఒక్క బర్రె కోసం వన్ పాయింట్లో నేను త్రీ డేస్ ఆపినా సార్.
ఓకే, ఈ బర్రె కోసం ఇదే ప్రాబ్లం ఉందా?
ఈ బర్రె కోసం కొంచెం కాల్షియం డౌన్ అయింది మధ్యలో,
అచ్చా అచ్చా దీనికా sir? Okay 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 అవునవును, దెబ్బలు కూడా మధ్యలో లారీ ఇరుకపోయినాయి.
అందుకోసం చూడండి డబ్బులు కూడా ఇట్లా ఇట్లా దాతే ఉంటాయి మొత్తం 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 మొత్తం.
ఓకే మూడు
ఇట్లాంటి రిక్స్ ఉంటాయి సార్. అంతా దూరం తీసుకుపోయినా ఒక రైతు అక్కడి నుంచి తీసుకొచ్చిన అంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు అనుభవం లేకుంటే, డబ్బులు వాళ్ళకు అనుభవం లేకుంటే ఇట్లాంటి రావాలంటే కష్టం అయిపోతాయి.
కష్టం అవుతుంది. అవును,
మనకు అనుభవం ఉన్నది అని మనం ఆపినాం, మేము ఏం ట్రీట్మెంట్ అక్కడ ఇవ్వాలి అంతా మొత్తం వేసినామంతా ఇక్కడ దాకా వచ్చింది మనకు.
అంతా చేసిరు. ఇక్కడ దాకా వచ్చింది. అవును,
కొంచెం దిష్టి కూడా ఎక్కువ ఉంటాయి సార్ క్వాలిటీ మంచిగా తీసుకుంటే. కొంచెం అక్కడ కూడా మనం మధ్యలో ఆపుతాం కాదు, మనుషులు వచ్చినాక దానికి దిష్టి కూడా అవుతాయి.
అచ్చచ్చా అవునవును. ఓకే సార్, దీనికి దూడ కూడా ఉందా సార్? దూడ దీనికే పోయింది.
దీనికే పోయింది.
ఓకే ఓకే, దీని హెల్త్ ఇష్యూ వల్ల దూడ కూడా దీనికి ఒక్కదానికి పోయింది.
అవును,
ఓకే, మిగతా అచ్చచ్చా అది ఇదే బాల్ దాని మీద కాలు పెట్టింది.
ఇదే కాలు పెట్టింది బండిలో. క్వాలిటీ చూడు ఇప్పుడు కూడా అంత టైర్డ్నెస్లో వచ్చిన తర్వాత కూడా నరలు కూడా చూడొచ్చు మీరు, milk నరలు ఇక్కడ నుంచి పెద్ద పాయింట్ లాగా కనిపిస్తుంది.
అవును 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 సార్, అవును.
ఆ సైడ్ కూడా అట్లానే టైంకు నైన్ టెన్ లీటర్స్ ఇవ్వాలి సార్ ఇది.
ఓకే,
ఇక్కడ కూడా నరాలు చూడవచ్చు ఎట్లా వచ్చింది ఇట్లా వచ్చింది.
అవును సార్,
దేవుడి దయతోని తింటుంది, అంతా మంచిగానే ఉన్నది, no problem.
మంచిగానే ఉన్నది.
Okay, three four డేస్లో మొత్తం మన దగ్గర సెట్ అయిపోతాయి.
okay, సెట్ అయిపోతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ ఉంది ఇక్కడ.
సార్ దాని అది ఎండు పచ్చి ఎండు కుట్టా సార్ అది?
అవును, జొన్న సొప్ప కొట్టి ఇంకా గోధుమల పొట్టు.
కుట్టి పైన గోధుమ గోధుమ పొట్టు పైన అంతే, తినిపి అంతే.
అవును, స్టార్టింగ్ వచ్చినాక ఎక్కువ తినిపించరు సార్ సార్ స్లో స్లోగా దానాకు తీసుకుపోవాలి.
ఓకే,
ఒక్కసారి టైర్డ్నెస్లో మనం ఎక్కువ తినిపిస్తే మళ్ళీ తినడు. Next time next time తినడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
next time మళ్ళా. అవునవును
పశువులకు ఏం తెలుసు, ఏమైనా వేస్తే తినేస్తాయి, కానీ స్లో స్లోగా మెల్లగా మెల్లగా వేయాలి మనం.
అవును సార్. ఓకే, ఇది సార్
ఇది థర్డ్ లాక్టేషన్లో ఉన్నది సార్ ప్రజెంట్.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఓకే, మూడో ఈత గేదె ఇది సార్. డెలివరీ కూడా అన్ని కూడా వారం పది రోజులే కదా సార్? అన్ని వారం పది రోజులు.
అవును, వారం పది రోజులు.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది లా లాస్ట్ టైం రైతుల దగ్గర ట్వంటీ టూ లీటర్స్ ఇచ్చింది సార్ ఇది.
రైతుల దగ్గర ట్వంటీ టూ లీటర్స్. ఓకే, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా హెవీ మిల్కర్సే తీసుకొచ్చారు ఈ లోడ్లు అయితే. అన్ని బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందండి ఇక్కడ. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నాము. రాయల్ డైరీ ఫామ్లో సరిపోక ఇక్కడైతే వాళ్ళు ఇక్కడ నుంచి కూడా సేల్ చేస్తుంటారు.
క్వాలిటీ వెయిన్స్ పొదుపు అంతా చూడవచ్చు సార్. హెవీ మిల్కర్స్. దానా తినిపించాలి సార్. టూ హండ్రెడ్ రూపీస్ దానా మీద ఖర్చు చేయాలి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే సార్,
అప్పుడు మనం పాలు మంచిగా తీయవచ్చు, ఎక్కువ తీయవచ్చు, ఎక్కువ కాలం కూడా తీయవచ్చు.
ఓకే చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు.
అది milk పైప్ కూడా చూడవచ్చు సార్ ఎంత వస్తుంది. హ్యాపీగా మేపుతాయి సార్ పొలంలో.
మనకి ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. మొత్తం కూడా తొమ్మిది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయండి గుజరాత్ నుంచి. అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు, అన్ని కూడా హై మిల్కర్స్ అని చెప్పడం జరిగింది. Fourteen to eighteen litre milk capacity గల buffaloes ఇవి కూడా. సార్ ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది? ఇది
ఇది సెకండ్లో ఉన్నది సార్.
సెకండ్లో ఉంది. ఇది అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఒకదానికి దూడలేదు, మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి నేరుగా చూసుకోవచ్చు మీరు. మీరే నాలుగు దారాలు, మీరు నాలుగు రొమ్ములు మీరు దారాలు చూసుకున్న తర్వాతనే మీరే పిండుకోవచ్చు. స్వయంగా మీరే పిండుకున్న తర్వాతనే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు సార్.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
హైట్ ఎక్కువ ఉండదు కానీ హైట్ తక్కువనే ఉంటాయి, కానీ అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు
తక్కువనే ఉంటాయి సార్. బన్నీలో హైట్ ఆల్మోస్ట్ తక్కువనే ఉంటాయి కదా సార్?
తక్కువనే ఉంటాయి సార్,
తక్కువనే ఉంటాయి.
కానీ హైట్ వేరే అయితే మంచిగా. ఇంకా ఇది పాల్లో మంచి క్వాలిటీ ఇది.
మంచి క్వాలిటీ.
అవును సార్,
ఓకే, ఐసప్ కూడా.
సిక్స్టీన్ లీటర్స్ ఇస్తుంది సార్ ఇది.
ఓకే, పదహారు లీటర్ల milk కెపాసిటీ గల buffalo ఇక్కడ. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నరాలు కూడా చూసుకోవచ్చు మీరు, milk వెయిన్ కూడా చూసుకోవచ్చు. చాలా హెవీ సైజ్, అన్నీ కూడా హై మిల్కర్సే తీసుకొచ్చారు ఈ లోడ్లో వచ్చేసి. సార్ ఇప్పుడు రైనీ సీజన్ కదా సార్, రేట్లు తగ్గినట్లే సార్? ఇంకా ఇంకా వచ్చింది వచ్చిందా సార్?
Five five ten thousand difference వచ్చింది సార్. క్వాలిటీ మీద కూడా ఉన్నది, కానీ క్వాలిటీ మనం తీసుకొస్తే డబ్బులు కట్టాలి కాదు.
ఓకే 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 ఆల్మోస్ట్ అయితే
క్వాలిటీ మీద ఇది ఆల్మోస్ట్ మనం సమ్మర్లో ఇది అంటే వన్ సెవెంటీ వన్ ఎయిటీకు కొనాలి అవుతాయి, అర్థమైంది కదా.
అవును అవునవును
ఇప్పుడు వన్ ఫార్టీ దాకా అయింది అంటే చాలా తగ్గింది కాదు అట్లా అంటే.
తగ్గింది. ఓకే ఓకే గేదె మీద అందాజు ఒక twenty five to thirty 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 thousand దాకా తగ్గిపోయింది.
అవును,
చూసుకోవచ్చు మీరు.
క్వాలిటీకి రేట్ ఉంటాయి కానీ అది లక్ష రూపాయలకి రాదు. అది వన్ ఎయిటీకి మనం ఎండాకాలంలో దొరికితే ఇప్పుడు one forty one forty five one fifty ఆ రేంజ్లో దొరుకుతున్నాయి.
ఆ రేంజ్లో దొరుకుతుంది.
అది కూడా మొత్తం ఎక్స్పెన్సెస్ కలిపి చెప్తున్నాం కాదు, మనం hyderabad రేట్ చెప్తున్నాం, అక్కడ రేట్ చెప్తే లేదు కాదు.
అవును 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 అక్కడ రేట్లు అవును అవును sir.
Eighteen thousand seven hundred ఒక బర్రె మీద ఖర్చా సార్ ఇక్కడ నుంచి తేయాలి అంటే.
అక్కడి నుంచి తేవడానికి.
అవును, ట్రాన్స్పోర్టేషన్ దల్లాలి తిరుగు ఐదు రోజుకి.
ఓకే, మొత్తం ఐదు రోజులు కదా సార్? ఐదు రోజులకు ఐదు రోజులకు కలిపి
కానీ ఆ బర్రె కోసం నేను త్రీ డేస్ ఆపినా మధ్యలో.
ఆపారు కాబట్టి కొంచెం ఎక్కువ అయిపోతుంది.
అవును అవును,
ఓకే సార్, అక్కడ ఉంటే దారి మధ్యలో ఏమేమి దానా దానా గడ్డి అంతా అంతా సెట్ దొరుకుతాయి.
అంత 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 మధ్యలో దొరుకుతాయి.
Okay ఓకే ఓకే
first పాయింట్లో కొనేస్తాం మొత్తం. రెండు పాయింట్కి కావాలి అంటే అది రెండు పాయింట్స్కి మనం అక్కడే బరూజ్లో కొంటాం ఫస్ట్ స్టాప్లోనే.
okay Okay sir.
అది లారీలో వేసి వస్తాం. అదే
ఓకే ఓకే భయ్యా
ఇది శంషాబాద్లోనే రాయల్ డైరీ ఫామ్కు మాకు అయితే ఫైవ్ ఫామ్స్ ఉన్నాయి సార్ యాక్చువల్గా అంటే చెప్పాలంటే.
అచ్చచ్చా. ఓకే ఓకే సేల్స్ పాయింట్.
అది అయితే మన సేల్స్ పాయింట్ ఒకటే, మనం ఎప్పుడైనా వీడియో తీస్తాం కాదు.
అవును అవును అవును.
ఇది అయితే గో గోశాలాగా నడిపిస్తున్నాము. ఆవులు ఉన్నాయి, ఆవులు దొడ్డలు ఉన్నాయి.
అచ్చచ్చ. ఓకే ఓకే
ఓకే, ఇంకా ఇక్కడ స్పేస్ ఉంటాయి, ఎక్కడ ఏమైనా మనకు ఫుల్ అయిపోతే ఇక్కడ తెప్పిస్తాం.
ఇక్కడ తీసుకొస్తారు. ఓకే ఓకే చూసుకోవచ్చు మనకి.
అవును, మొత్తం యంగ్ buffalo సార్.
ఇది కూడా సెకండ్ సార్? ఇది second Second lab చూసుకోవచ్చు మీరు.
Second sir.
చూస్తే మనకి తెలిసిపోతుందండి, అవగాహన ఉన్న రైతులకైతే అది ఎన్నో ఈత అనేది కూడా మనకు అర్థమైపోయింది. వాళ్ళు చెప్పడం కాదు, మనకు తెలిసిపోతుంది అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలని కూడా అవగాహన ఉన్న రైతులకైతే పక్కా తెలిసిపోతుంది. తెలిసిన రైతులైతే తెచ్చుకుని కూడా కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఎంతమంది రైతులైనా రావచ్చు అని కూడా చెప్తున్నారు. ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో ఉండడానికైతే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసుకుంటారు వాళ్ళు, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. ఇక్కడ దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా డెలివరీ అయ్యి వారం పది రోజులు అవుతుందండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే శంషాబాద్లో దిగింది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలే లోడ్ దిగాయని చెప్తున్నారు.
वहाँ बच्चे आने वाले हैं, दो बच्चे अगर वहाँ आ गए तो आप यहाँ लेके आ जाओ।
ఇది సెకండ్ లాక్టేషన్ అయిపోయింది సార్ ఇప్పుడు.
అయిపోయిందా? ఓకే, థర్డ్ లాక్టేషన్లో డెలివరీ అయింది.
థర్డ్ ఇది ఈనింది ఇప్పుడు.
ఓకే, పాలు సార్, పాలు అందదా?
అదే సార్ పాలు, అదే పాలు hundred percent అది పాలు వస్తాయి sir.
సేమ్. Okay okay
Dairy రంగంలో సక్సెస్ కావాలి అంటే రాయల్ dairyfarm మా experience twenty eight experience, ఏ విలేజ్లో ఏ బర్రె ఇంత ఎంత పాలు ఇస్తాయి మాకు తెలిసే ఉన్నది.
సార్. ఓకే
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ కావాలి అంటే రాయల్ dairyfarm రండి.
ఓకే,
నష్టాల్లో పోవాలి అంటే ఎక్కడైనా వెళ్ళండి, ప్రాబ్లం లేదు. మేము ఇక్కడ ఆప్షన్ ఇస్తున్నాం మీకు, వచ్చి పాలు చూసుకొని అంతా చూసుకొని బర్రె తీసుకోపోమంటున్నాం. ఆన్లైన్ అయితే ఏం అమ్ముతలేదు. ఆన్లైన్ అమ్మాలి అంటే నేను డైలీ అమ్మవచ్చు, కానీ నేను అలా అమ్మతలేదు. మీరు లక్షల పైన డబ్బులు వేస్తున్నారంటే మీరు వచ్చి చూసుకొని నచ్చేదానికి తీసుకోపోమంటున్నాను. ప్రతి బర్రె ఒక్క క్వాలిటీ చూస్తే ఇది మంచిగా ఉన్నది, అరే అరే ఇది కూడా మంచిగా ఉన్నది, అట్లా ఉన్నది సార్ క్వాలిటీస్ అయితే.
అవునవును. ఈ లోడ్లు అయితే తొమ్మిది దిగాయి, తొమ్మిది కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి. హై మిల్కర్స్ అండి అన్ని కూడా. మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అని కూడా మజర్ భాయ్ చెప్పడం జరుగుతుంది.
బన్నీ కూడా అంటే రింగ్ ఉంటాయి సార్, ఎక్కడైనా రింగ్ అంటే murra అని ఒక కాన్సెప్ట్ ఉన్నది, అట్లాంటి ఏం లేదు. చాలామంది ఈ క్వాలిటీ అక్కడ నుంచి తీసుకొచ్చి murra కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే, బన్నీ అని చెప్పి బన్నీ తీసుకొచ్చి murra అని చెప్పి అమ్మేస్తారు.
అట్లా క్వాలిటీ ఉంటే అట్లనే చేస్తున్నారు సార్.
ఓకే
అదే దీనికే murra అంటే ఇంకా టెన్ ట్వంటీ ఫిఫ్టీన్ థౌసండ్ ఎక్కువ తీసుకుంటారు. అర్థమైంది కాదు.
ఓకే ఓకే,
బన్నీ అంటే ఎవరైనా ఏమనుకుంటారో తక్కువ దొరుకుతాయి అనుకుంటారు, కానీ వేరియేషన్ అయితే డెఫినెట్గా ఉంటాయి.
తక్కువలో దొరుకుతాయి అనుకుంటారు. అవును.
murraకి బన్నీకి fifteen to twenty thousand ten thousand difference ఉంటాయి బర్రెకి, ఆ రేంజ్లో milk ఇచ్చేది.
ఓకే, చూసుకోవచ్చు, జాగ్రత్తగా చూసుకోండి. బన్నీ అని చెప్పి మనకి బన్నీకి ఏదైనా murra అని కూడా అమ్ముతున్నారంటే ఇరవై ముప్పై వేలు అదనంగా చేసి మీరైతే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. తెలిసిన రైతులు అయితే తీసుకుని రండి, అవగాహన లేకపోతే ఒకవేళ. సార్ ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు బన్నీ బ్రీడ్కి వెళ్ళిపోవచ్చా సార్? సెలెక్ట్ చేసుకోవచ్చా
సార్ ఫ్రీ బ్రీడ్స్ నేను ఎప్పుడైనా చెప్తా సార్, కంపారిజన్ ఏం లేదు.
సార్? ఓకే
బన్నీ కూడా తీసుకోవచ్చు, జాఫరాబాదీ కూడా తీసుకోవచ్చు, murra కూడా. ప్యూర్ బ్రీడ్స్ తీసుకుంటే డెఫినెట్గా ఈ దీంతో మీరు డైరీలో వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఓకే, ఇక్కడ చూడు పచ్చిగడ్డి అయితే ఇది అయితే చాలా బాగా తింటుంది. ఇది మనకి కనబడుతుంది కదా. ఇప్పుడైతే బ వర్షం పడ్డాయి కాబట్టి ఎక్కడైనా కూడా పచ్చిగడ్డి అనేది కంపల్సరీ ఉంటుంది. మీకు కొంచెం గడ్డి ఖర్చు కూడా తగ్గుతుంది.
ఎవరైనా తీసుకుపోతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతాడు నరేష్ భాయ్.
Okay sir.
ఇంత milk ఇచ్చే బర్రెలు తీసుకురావాలి అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ పడింది ఎక్కువ.
సార్
ఇది తొమ్మిది బర్రెలు కొనడానికి కొనడానికి ఒకటి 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 కొన్ని కొన్ని తిరిగి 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 తీసుకొచ్చింది.
తొమ్మిది బలు కొనడానికి. ఓకే ఓకే ఓకే, మొత్తం ఈ తొమ్మిది గేదెలు కొనడానికి అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పట్టిందని చెప్తున్నారు గుజరాత్లో. సార్ అందాజా ఎన్ని డైరీ ఫార్మ్స్ అంటే రైతుల దగ్గర ఎన్ని తిరిగి ఉంటారు సార్ మామూలుగా ఈ తొమ్మిది కొనడానికి మనం?
నేనైతే రైతుల దగ్గర ఎక్కువ కొంటా సార్, డైరీ ఫార్మ్స్ దగ్గర కొనను.
ఓకే, ఓన్లీ రైతుల దగ్గర.
ఎందుకంటే అక్కడే మళ్ళీ ఫైవ్ టెన్ థౌసండ్ డిఫరెన్స్ అవుతాయి కొనడానికి.
ఓ Okay okay okay
so రైతుల దగ్గర తిరగాలంటే చాలా తిరిగి తీసున్నాం. ఇది
ఓకే చూసుకోవచ్చు.
ఫీల్డ్ వర్క్ ఉంటారు కాదు సార్, మా వాళ్ళు ఎప్పుడైనా ఫీల్డ్లో ఉంటారు కొనడానికి.
అచ్చా అచ్చా ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.